తెలుగు భాషకు అక్షరాలు 56. తెలుగు భాషలోని అక్షరాలను రెండు విభాగాలుగా విభజించారు. ఒకటి అచ్చులు, రెండు హల్లులు. అచ్చులు స్వతంత్రంగా పలుకుతావి. వాటిని అచ్చులు వేటి మీద ఆధారపడి పలకవు. అవి ఆ నుంచి అమ్మహ వరకు. ఆ నుంచి అమ్మహ వరకు ఉన్న వాటిలో అలు అలులు అనేవి ఇంతకు ముందు ఉండే అక్షరాలు. ఈ రెండింటిని వాడుకలో లేవని తీసివేశారు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇవి వాడుకలో లేవు. రెండు హల్లులు, కా నుంచి బండిరా వరకు. హల్లులు స్వతంత్రంగా పలుకలేవు, అచ్చుల సహాయంతో పలికేవే హల్లులు. ఫర్ ఎగ్జాంపుల్, క అనే అక్షరము మనకి తయారవ్వాలంటే దీనిని కకారం అంటారు. క అనే శబ్దంలో మనకి రెండు శబ్దాలు వినబడుతున్నాయి. ఒకటి కకారము, రెండు ఆకారము. ఆ కకారానికి ఆకలిస్తేనే కా తయారవుతుంది. హల్లులు కా నుంచి బండిరా వరకు ఉన్నవి హల్లులు. ఇందులో చాచాల్లో ఉన్న ఛ తర్వాత ఝ ఇవి కూడా మనకి వాడుకలో లేవు. నెక్స్ట్ తర్వాత సున్నాని పూర్ణ బిందువు అంటారు. ఈ పూర్ణ బిందువులో అం, ఆకు సున్నా పెడితే అమ్ ఉంది, ఆహా ఉంది. ఆకి అరసున్నా పెడితే ఈ అక్షరాన్ని కూడా ఇప్పుడు మనకి వాడుకలో లేదు.